శివుడు చేసినా ఎవరు చేసినా తప్పు తప్పే. మహనీయుల జీవిత చరిత్రల నుంచే కాదు, హంతకులు, నేరస్తులు వాళ్ళ బతుకులు బట్టి కూడా మనం ఎన్నో నేర్చుకోవచ్చు. అలాంటి ఒక్కడు హంతకుడు, నేరస్తుడు, స్మగ్లర్, యావత్ భారతదేశంలోనే మోస్ట్ వాంటెడ్ క్రిమినల్గా పేరుగాంచిన గంధపు చెక్కల వీరప్పన్ గురించిది. అతడు 2000 ఏనుగుల్ని చంపాడు. 100 కోట్ల రూపాయల విలువ చేసే ఏనుగు దంతాల్ని, గంధపు చెక్కల్ని స్మగ్లింగ్ చేశాడు. పోలీస్, ఫారెస్ట్ సిబ్బందితో సహా 138 మందిని హత్య చేశాడు. అయితే గవర్నమెంట్ సరిహద్దు మిలిటరీకి చెందిన 7 బెటాలియన్ సైనికులు, వాళ్లే కాక తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాలకు చెందిన 4500 మంది జాయింట్ స్పెషల్ పోలీసులతో ఒక ఆపరేషన్ స్టార్ట్ చేశారు. అదే ఆపరేషన్ కొకూన్. ఎన్నో హత్యలు. ఇంత పెద్ద క్రిమినల్ మోస్ట్ వాంటెడ్ అయిన వీరప్పన్కి చిన్న సమస్య, కంటి చూపు సన్నగిల్లడం. తను అనుకున్నాడు, ఈ వయసులో అడవిలో ఉండడం మంచిది కాదు, పైగా పోలీసులు నా కోసం వెతుకుతున్నారు, టౌన్కు వెళ్లి కంటి చూపు బాగు చేయించుకుని ఇక అక్కడే ఎక్కడో బతకాలి అనుకున్నాడు. తన ముఠాతో అంబులెన్స్ రెడీ చేయించుకుని టౌన్లోకి వెళ్ళకి సర్వం సిద్ధమయ్యాడు. కానీ పోలీసులు చూస్తే మరి ఎలా? సాయంత్ర సమయం. వీరప్పన్ మరియు తన ముఠా అందరూ వాళ్ళు ఎప్పట్లా ఉండే దుస్తులు తీసేసి తెల్ల పంచె దుస్తులు ధరించారు. వీరప్పన్ తన మీసాలకు తైలం పెట్టి పెంచినా కూడా ఈ సమయం తనని ఎవరూ గుర్తించకూడదని తన మీసాలను తీసేశాడు. అంబులెన్స్ అడవిలోకి వచ్చింది. అందరూ అంబులెన్స్ ఎక్కే సమయంలో వీరప్పన్ అంబులెన్స్ ని ఒకసారి చుట్టుపక్కల చూశాడు. దానిపై ఇలా రాసుంది, సేలం అంబులెన్స్. అలా వీరప్పన్ తన ముఠా సభ్యులతో అంబులెన్స్ ఎక్కి కొంచెం దూరం ప్రయాణించారు. అందరికీ అక్కడ ఏదో తెలియని భయం. అడవిని విడిచి వెళ్తున్నాం, దూరంగా నక్క కూతలు. డ్రైవర్ బిక్కమొహం వేస్తూ వెనుక ముందుకు చూస్తూ సడన్ గా బ్రేక్ వేశాడు. ఆ బ్రేక్ కి అంబులెన్స్ లో అందరికీ భయం తన్నుకుంటూ వచ్చింది. వాళ్ళ అంబులెన్స్ ముందు పెద్ద లారీలు ఉన్నాయి. డ్రైవర్ క్రిందకు దిగి, రే ఎవర్రా ఇక్కడ లారీలు పెట్టింది అని అరుస్తూ ముందుకు వెళ్లి మాయమైపోయాడు. చుట్టూ చీకటి. అంబులెన్స్ లో అందరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటున్నారు. ఇంతలో వాళ్ళ అంబులెన్స్ లో తొంగి చూస్తే చుట్టూ పోలీసులు దాక్కున్నారు. వీరప్పన్ ఇలా అన్నాడు, గోయిందప్ప, ఈ డ్రైవర్ గాడు ఎంత పని చేసిండయ్యా అని తనతో ఉన్న గన్ని రీలోడ్ చేశాడు. ఆ సౌండ్ బయట పోలీసులకు వినపడగానే ఫట్ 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 అని కాల్పులు. మరి వీరప్పన్ ఉన్నారంటారా? మట్టి వాసనలో పుట్టిన వీరప్పన్ గురించిది. ఏడ్చే మగాడిని నమ్మకూడదంటారు. పచ్చి నిజం ఏంటంటే మనసున్న ప్రతి మగాడు బాధ కలిగినప్పుడు ఏడుస్తాడు. వీరప్పన్ కూడా కన్నీళ్లు పెట్టుకున్నాడు ఒక సమయాన. Hi guys, my name is Vikram Vamsi and welcome to the my channel.
ఈ అంబులెన్స్ సంఘటన జరిగే కొన్ని సంవత్సరాల ముందు మన ఇండియాలో అత్యంత పేరు మోసిన బందిపోటు, అలాగే అడవిలో ఉండే ఎర్రచందనం, కలప, ఇంకా ఏనుగు దంతాల స్మగ్లర్ ఎవరంటే గుర్తుకు వచ్చే ఒకే ఒక వ్యక్తి వీరప్పన్. అయితే వీరప్పన్ ఇంత పెద్ద స్మగ్లర్ ఎలా అయ్యాడు? అతన్ని పట్టుకోవడానికి తమిళనాడు, కేరళ, కర్ణాటక రాష్ట్రాలు ఎందుకంత కష్టపడ్డాయి? అలాగే వాటితో పాటు ఇండియన్ గవర్నమెంట్ డైరెక్ట్ గా 100 కోట్లు ఎందుకు ఖర్చు పెట్టింది? ఇలాంటి విషయాలన్నీ మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. వీరప్పన్ అసలు పేరు కూసే మునుసామి వీరప్పన్ గౌండర్. ఆయన 1952 జనవరి 18న కర్ణాటకలో ఉండే గోపీనాథం అనే విలేజ్ లో జన్మించాడు. ఇక్కడ తన చిన్నతనంలో ఒక సంఘటన వల్ల పోలీసులంటే వీరప్పన్ కి ఇష్టం ఉండేది కాదు. అతని చిన్ని వయసులో ఎవరో ఏనుగు దంతాలు దొంగిలించి ఆ నేరాన్ని ఏం చేయాలో తెలియని వయసున్న వీరప్పన్ పై వేశారు. ఇక పోలీసులు అతని సంఖ్యలతో తీసుకెళ్లి బాగా చిత్రహింసలు పెట్టి వదిలేశారు. సో వీరప్పన్ స్మగ్లర్ అవటానికి ఈ ఇన్సిడెంట్ కూడా ఒక రీజన్. స్మగ్లింగ్ లో ఏనుగు దంతాలు, గంధపు చెక్కలను కేరళ, తమిళనాడు సరిహద్దు ప్రాంతాలైన సత్యమంగళం అడవుల్లో చేసి డబ్బు సంపాదించేవాడు. మరి ఇంత ఫేమస్ ఎలా అయ్యాడబ్బా అంటే, ఇలా ఎప్పుడూ చేసే స్మగ్లింగ్ విషయాలు అక్కడ ఫారెస్ట్ ఆఫీసర్ అయిన చిదంబరంకు తెలిసి వెంటనే వీరప్పన్ను కలిసి, రేయ్ ఇప్పటి వరకు ఒక లెక్క, నేను వచ్చాక ఇంకో లెక్క, ఇకపై ఇలాంటి పనులు చేస్తే జైల్లో వేస్తా, బీ కేర్ఫుల్ అని చెప్పి వెనక్కి వస్తుండగా వీరప్పన్ తుపాకీతో చిదంబరంని కాల్చేశాడు. అంతే, వీరప్పన్ మొదటిసారి వార్తల్లోకి ఎక్కాడు. ఇది ఇలా ఉంటే 1991లో కర్ణాటక రాష్ట్రానికి చెందిన పందిలపల్లి శ్రీనివాస్ అనే ఒక ఐఏఎస్ ఆఫీసర్ ని కూడా చంపాడు. అయితే అతన్ని చంపిన తర్వాత తన తలను అక్కడే ఉండే కాళీమాత ఆలయం వద్ద పడేసి వెళ్లిపోయాడు. అయితే అన్నిటికన్నా ఇంకా ఫేమస్ అవటానికి ఇంకో రీజన్, ఒక సినిమా యాక్టర్ ని కిడ్నాప్ చేశాడు. అతడు కన్నడ సూపర్ స్టార్ సింగర్ అని రాజ్ కుమార్ ని 2000 సంవత్సరంలో కిడ్నాప్ చేశాడు. అయితే అంతకు ముందు వరకు వీరప్పన్ బందిపోటు స్మగ్లర్ అని కొంతమందికే తెలుసు. కానీ ఈ కిడ్నాప్ వల్ల ఓవరాల్ ఇండియాలో వీరప్పన్ అంటే ఎవరు అని తెలిసింది. వీటన్నిటికీ మించి తప్పు మీద తప్పు చేస్తూ కర్ణాటక మాజీ మంత్రి నాగప్పని కిడ్నాప్ చేసి ఆ తర్వాత చంపేశాడు. కానీ ఈ హత్య తాను చేయలేదని వీరప్పన్ చెప్పాడు. కేవలం ఇలాంటివే కాదు, సీనియర్ పోలీస్ ఆఫీసర్లను, ఫారెస్ట్ ఆఫీసర్లను 184 మందిని చంపాడు. ఇలా నక్కీరన్ అనే న్యూస్ పేపర్ జర్నలిస్ట్ అయిన ఆర్ గోపాల్ కు వీరప్పన్ కు మధ్యలో జరిగిన ఇంటర్వ్యూలో 120 హత్యలు తానే చేశాడని వీరప్పన్ ఒప్పుకున్నాడు. అలాగే డబ్బు కోసం కొంతమంది గవర్నమెంట్ ఆఫీసర్లని కిడ్నాప్ చేసేవాడు. ఇది ఒక ఎత్తు అయితే వాళ్ళని వదిలిపెట్టాలి అంటే జైల్లో తీవ్రవాదుల్ని వదిలిపెడితే తన దగ్గర ఉండే ఆఫీసర్లని వదిలేస్తానని డిమాండ్లు పెట్టేవాడు. ఇలా గవర్నమెంట్ కంట్లో పడడం జరిగింది. అయినా కూడా తన అక్రమ వ్యాపారానికి అడ్డుగా వస్తున్నారని తెలిసి అడవిలో నివసించే ఏ పాపం తెలియని మహాజన గిరిజనులు కూడా చంపాడు. ఇతని రాక్షసుడనాలో క్రూరుడనాలో అడవిని చూద్దామని వచ్చిన 21 మంది టూరిస్టులని కిడ్నాప్ చేశాడు. అడవంతా తన దాసోహం అనుకున్నాడేమో, బట్ వాళ్ళందరినీ ఏం చేయకుండా వదిలేశాడు.
ఇలా చెప్పుకుంటూ పోతే వీరప్పన్ గురించి అనుచరిత్ర రాయొచ్చు, ఎన్నెన్ని అక్రమాలు చేశాడు అని. మీకు తెలుసా, వీరప్పన్ అడవిలో ఉండే 200 ఏనుగులను చంపి వాటి దంతాలను 2.6 లక్షల అమెరికన్ డాలర్లకు అమ్మాడు. అలాగే 10,000 టన్నుల బరువైన ఎర్ర చందనాన్ని అమ్మి 22 లక్షల అమెరికన్ డాలర్లు పొందాడు. మామూలుడు కాదు మామయ్య. ఇన్నంటే ఇన్ని చేస్తే వీరప్పన్ ఇండియాలో మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ గా గవర్నమెంట్ కి మారాడు. ఇక గవర్నమెంట్ ఏందిరా ఈడు దేశానికి ఇట్లా తయారయ్యిండు, వీన్ని ఇలా అడవిలో వదిలేస్తే కుదరదు, సో 5 కోట్ల రూపాయలు ఇస్తా ఎవరైతే వీరప్పన్ని పట్టుకుంటారో అని గవర్నమెంట్ అనౌన్స్ చేసింది. అయితే గవర్నమెంట్కి తెలియదు కదా, అతను నార్మల్ పర్సను కాదు, అందరిలా ఉండే కామన్ మ్యాన్ కూడా కాదు. అతడు అడవి గర్భరుధిరంలో దాగిన కూసే మునిసామి వీరప్పన్. ధైర్యం చేయలేదు. చుట్టుపక్కల ఏ ఊరు కానీ అడవి మనిషి కానీ అతన్ని పట్టుకునే ధైర్యం చేయలేదు. సమయం గడుస్తోంది, వీరప్పన్ అరచకాలు తగ్గలేదు. గవర్నమెంట్కి అర్థం కాక ఏం చేయాలో రెండు రాష్ట్రాల గవర్నమెంట్స్ కలిసి ఒక పని చేద్దామని నిర్ణయించుకున్నాయి. అదే రెండు రాష్ట్రాలు కలిసి జాయింట్ స్పెషల్ టాస్క్ ఫోర్స్ ని ఏర్పాటు చేసి ఆపరేషన్ కొకూన్ ని లాంచ్ చేశాయి. ఈ ఆపరేషన్ ఒకే ఒక లక్ష్యం, వీరప్పన్ని పట్టుకోవడం. అయితే వీరప్పన్ మామూలుడు కాదు. అతని అడవిలో చంపాలంటే అంత సులువేమీ కాదు కదా. ఎందుకంటే అతను అడవి మనిషి, అడవిలో ప్రతి ప్రాంతం తెలుసు, ప్రతి అడుగు ఎక్కడ వేయాలో తెలుసు. మరి ఈ ఆపరేషన్ సక్సెస్ అవ్వాలి అంటే ఒకే ఒక్క దారి, వీరప్పన్ని ఎలాగైనా అడవి నుంచి బయటకు రప్పించాలి. అందుకే దీని ఆపరేషన్ కొకూన్ అంటే పొగపెట్టి పురుగుని బయటకు లాగడం. ఇంత కష్టమైన ఆపరేషన్ కోసం 10 నెలల ముందే పోలీసులందరూ పునాదులు వేసుకోవాల్సి వచ్చింది. ఎలా అంటే అడవిలో వీరప్పన్ ఎక్కడ ఉంటాడో, ఎక్కడెక్కడ తిరుగుతాడో ఆ అడవి ప్రాంతంలో గిరిజన సమూహానికి మాత్రమే తెలుసు కాబట్టి దీంతో పోలీసులు వాళ్ళ హెల్ప్ తీసుకుని ఆ ఊర్లో పోలీసులు ఎవ్వరికీ అనుమానం రాకుండా కూలీలుగా పనిచేయడం జరిగింది. సో ఈ టైంలో వీరప్పన్ ఎక్కడ ఉంటాడు, ఎక్కడ స్మగ్లింగ్ చేస్తాడు, వీటితో పాటు మిగిలిన ఇన్ఫర్మేషన్ కూడా తీసుకున్నారు. అలాగే ఆ పోలీసులు చిన్న చిన్న దుకాణాలుగా నడిపించే వ్యక్తులుగా ఉండడం, ఇలా ఎన్నో వేషాలు వేసుకుని అచ్చం సినిమాల్లో కాపు కాసినట్టు కాస్తున్నారు. అడవిలోకి కొత్త మనుషులు రావడం వీరప్పన్ గమనించి అర్థం చేసుకున్నాడు, ఇక్కడ నాకు తెలియకుండా ఏదో జరుగుతుంది అని. అతడికి తెలియదు కదా, పాపం మరణ హోమానికి ఒక మహాశకునం తయారైందని. మొదట్లో వీరప్పన్ సైన్యం 100 మంది వ్యక్తుల దాకా అడవిలో గుంపులు గుంపులుగా వెళ్లేవారు. కానీ పోలీసు వాళ్ళు అప్పుడప్పుడు వీరప్పన్ ముఠా మీద కాల్పులు జరపడం వల్ల, లేదా ఆ ముఠలో ఎవరో ఒంటరిగా దొరికినా చంపడం వల్ల వీరప్పన్తో 100 మంది ఉండే కాస్త వీరప్పన్తో పాటు ముగ్గురు మిగిలారు. ఇక వీరప్పన్ బలంగా నమ్మాడు, అరే ఈ పోలీస్ నా కొడుకులు నన్ను చంపడానికి ఏదో ప్లాన్ వేస్తున్నారు, ఏం చేయాలి అనే ఆలోచన అతనిలో మొదలైంది. పైగా వీరప్పన్కి కంటి చూపు కూడా దెబ్బతినింది. అలాగే అడవిలో ఉంటే పోలీసులు వదిలిపెట్టరు అని అనుకున్నాడు. ఆ ఒక్క ఆలోచన వీరప్పన్కు ఈ భూమి మీద శ్వాసను పీల్చుకునే సమయాన్ని తగ్గించేలా చేశాయి. ఒక్కటి, చరిత్రను లిఖించడానికి గొప్ప గొప్ప పనులే చేయాల్సిన అవసరమూ లేదు.
ఒక చెడ్డోడిగా కూడా ఉండొచ్చు. బహుశా మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ అనే నేమ్ ట్యాగ్ వచ్చినందుకే అనుకుంటా వీరప్పన్కి ఒక భయంకరమైన సంఘటన ఎదురవుతుంది. పోలీసులు తన భార్య అయిన ముత్తులక్ష్మిని ఎర్రగా వేసి వీరప్పన్ని చివరిగా పట్టుకుందామనుకున్నారు. అయినా వీరప్పన్ దొరకలేదు. భార్యను ఎర్రగా వేశారని కోపం వచ్చి నిద్రపోతున్న వేళ పోలీస్ స్టేషన్ పై దాడి చేశాడు. అందరినీ చంపి ఆయుధాలను తీసుకున్నాడు. సో ఆ ఆయుధాలని వీరప్పన్ స్మగ్లింగ్ చేస్తూ అలా చెన్నైకి చెందిన ఒక వ్యాపారిని బాగా నమ్మేవాడు. సో కంటి చూపు దెబ్బతినడంతో ఆ వ్యాపారికి ఫోన్ కాల్ చేసి నేను టౌన్కి రావాలి, మొత్తం ఏర్పాటు చేయని చెప్పాడు వీరప్పన్. అడవి నుంచి అడవి మృగం బయటికి వస్తుందనే కాల్ని ఎన్నో సంవత్సరాలు ఒక ఛాన్స్ కోసం చూస్తున్న పోలీసులు వాళ్ళ కాల్ని ట్రేస్ చేశారు. వెంటనే పోలీసులు అలర్ట్ అయ్యి ఎవరా ఆ వ్యాపారి, ఎక్కడుంటాడు అన్నీ తెలుసుకుని అతన్ని కలుసుకున్నారు. చూడు, మేం చెప్పినట్టు విను, వీరప్పన్ని పట్టిస్తే నీ పేరు బయటికి రాదు, లేదంటే నువ్వు కూడా జైలుకి వెళ్ళి ఊచకోత లెక్క పెడతావు అని పోలీసులు ఆ వ్యాపారిని భయపెట్టారు. ఇక చిన్న వ్యాపారి పోలీసులతో కలిసిపోయాడు. ఇక అన్ని ముందుగానే సిద్ధం చేసుకోవడానికి వీరప్పన్ తన గూఢచారిని టౌన్కి పంపాడు. అతన్ని కలవటానికి చెన్నై వ్యాపారి తన మనిషిని పంపాడు. ఇద్దరు ఒక టీ కొట్లో మీట్ అయ్యారు. అలా వీరప్పన్ గూఢచారి తనతో ఉన్న లాటరీ టికెట్ బయటకు తీసి రెండు ముక్కలు చేసి ఒక ముక్కని చెన్నై వ్యాపారి పంపిన వ్యక్తికి ఇచ్చి తిరిగి ఆ గూఢచారి వీరప్పన్ దగ్గరికి వచ్చాడు. అయితే ఈ మీటింగ్ అయిన 20 నిమిషాలకు ఆ సగం లాటరీ ముక్క ఈ ఆపరేషన్ హెడ్ ఆఫీసర్ అయిన ఎస్పీ విజయ్ కుమార్ ఆఫీసర్ చేతిలో ఉంది. అయితే ఆ చెన్నై వ్యాపారి గూఢచారి దగ్గరకు పంపిన వ్యక్తి ఒక తమిళనాడు పోలీస్ ఆఫీసర్. ఇక అన్ని ప్లాన్ తగ్గట్టు జరుగుతున్నాయి. సమయం గడుస్తుంది. బక్కపలుచుగా ఉన్న వీరప్పన్ ముఖంలో భయంకరం అతని మీసాలే. తైలం నూనె పెట్టి పెంచిన మీసాలను ఆ రోజు తీసేయాల్సి వచ్చింది. సాయంత్ర సమయం. మధురై కాని తిరుచ్చు కాని కంటిచూపు ఆపరేషన్ జరుగుతుంది. వీరప్పన్ అనుకున్నాడు, ఏదైతేనేం మొదట అడవి దాటాలి. అయితే పోలీసులే స్వయంగా అంబులెన్స్ తయారు చేశారు. అయితే వాళ్ళు ఒక మిస్టేక్ చేశారనమాట. సేలం అంబులెన్స్ స్పెల్లింగ్ రాంగ్ రాశారు. ఈ ఒక్క మిస్టేక్ వీరప్పన్కి తెలుసుంటే మరో 40 ఏళ్ళు గవర్నమెంట్కి ఇంకో 100 కోట్లు వీరప్పన్ కోసం ఖర్చు పెట్టేదేమో. ఇక చివరిగా చెన్నై వ్యాపారవేత్త వీరప్పన్కి కాల్ చేసి, చూడయ్యా నువ్వు భయపడకు, నా మనిషి అంబులెన్స్ వేసుకుని వస్తాడు, సేలంలోకి వెళ్లి కన్ను ఆపరేషన్ చేయించుకో అని చెప్పాడు. సో వాతావరణం మబ్బులు చుట్టుకున్నాయి, చీకటి. సో రాత్రి 10 గంటలకు ఇక అడవి నుంచి బయటకు వచ్చాడు వీరప్పన్. అక్టోబర్ 18, 2004 రాత్రి 10 గంటలకు. అయితే పోలీసు వేసిన పథకం 100కి 100% అమలయిందని కాదు, అలా అని అంత మాత్రాన వీరప్పన్ దొరుకుతాడని నమ్మకమూ లేదు. వీరప్పనికి చిన్న అనుమానం వచ్చినా వెనక్కి వెళ్ళిపోతాడు. ఇలా ఎన్నోసార్లు ఎన్నోసార్లు వీరప్పన్ తప్పించుకున్నాడు. ఒక్కటి చొప్పున సిక్స్త్ సెన్స్ వీరప్పన్కి వర్క్ చేసినట్టు మరి ఎవ్వరికీ ఉండదేమో. అందుకే చేతికి చిక్కే వరకు భయమే. అయితే పోలీసులు దారిలో 2 చోట్ల దాగి ఉన్నారు. ఒక చోట మిస్ అయినా మరో చోట అయినా దొరుకుతాడు అని.
అలా ఇక వీరప్పన్ తన మనుషులతో అంబులెన్స్ ఎక్కి డ్రైవర్కి చెప్పాడు, జర జాగ్రత్తగా వెళ్ళు అని. అలా ఆర్కాట్ సిటీలోకి వెళ్లే దారి మధ్యలో పోలీసులు కాపు కాస్తూ ఉన్నారు. అంబులెన్స్ ఎక్కాక వీరప్పన్ మనుషులు ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ ఉన్నారు. ఏదో అలజడి, చుట్టుపక్కలంతా చీకటి, అడవంతా ఒకటే శబ్దం, అంబులెన్స్ జీపు శబ్దం. ఇంతలో సడన్ గా జీపు ఆగిపోయింది. ఏంటి అని వీరప్పన్ ముందుకు చూస్తే డ్రైవర్ దిగి ప్రక్కన చెట్లలోకి పారిపోయాడు. ముందర పెద్ద పెద్ద లారీలు ఉన్నాయి. దాంతో వీరప్పన్కి అర్థమైపోయింది, వారిని అయ్యా ఎంత పని చేసిండయ్యా ఈడు, గోయిందప్ప, చుట్టుపక్కలందరూ పోలీసులు ఉన్నారయ్యా, ఏం చేద్దాం అని వీరప్పన్ గన్స్ ని రెడీ చేసుకున్నాడు. టాస్క్ ఫోర్స్ పోలీసులు వీరప్పన్ని మాకి లొంగిపోమని తనకి హెచ్చరించారు. కానీ ఏం చేసినా వీరప్పన్ బయటికి రాకపోయేసరికి పోలీసులందరూ కలిసి బాంబు వేసి కాల్పులు జరిపారు. సో ఇక వీరప్పన్ని చంపేశారు. రాత్రి 11 గంటలకు ఆపరేషన్ కొకూన్ సక్సెస్ అయింది. 3 రాష్ట్రాలను వణికించిన దశాబ్దాల పాటు దొరకని ఇంత డేంజర్ విలన్ యొక్క కథ చివరి 20 నిమిషాల్లో ముగిసిపోయింది. అతనితో పాటు తన ముఠా సభ్యులైన సేతుకాలి గోవిందప్ప, చంద్రేగౌడ, సేతుముని అనేవాళ్ళు కూడా ఆ ఫైరింగ్లో చనిపోయారు. అయితే చనిపోయిన వారిలో ఒకరి హాస్పిటల్కి తీసుకుపోతుండగా దారి మధ్యలోనే చనిపోయారు. అలా 1991లో ప్రారంభమైన ఈ ఆపరేషన్ 2004 అక్టోబర్ 18న ముగిసింది. దీని తర్వాత స్పెషల్ టాస్క్ ఫోర్స్ వాళ్ళకి అంబులెన్స్లో 2 AK-47లు, ఒక సెల్ఫ్ రీలోడింగ్ రీఫిల్, ఒక యాక్షన్ గన్, ఇంకా వీటితో పాటు 3.5 లక్షల క్యాష్ను స్వాధీనం చేసుకున్నారు. వీరప్పన్ చనిపోయాక అతని ఫోటోని పోలీసు వాళ్ళు రిలీజ్ చేశారు. అందులో వీరప్పన్ బాడీలో ఒక బుల్లెట్ నుదిటిపైన, ఇంకో బుల్లెట్ ప్రక్కటెముకలకు, చివరగా మూడోది తొడకు దిగాయి. అయితే ధర్మవరం హాస్పిటల్లో వీరప్పన్ను ఉంచినప్పుడు చాలా మంది జనం వీరప్పన్ని చూడ్డానికి గుంపులు గుంపులుగా వచ్చారు. కానీ వీరప్పన్ భార్య మాత్రం అంత్యక్రియలు కేవలం కుటుంబ సభ్యులే చేయాలి, సో బాడీ మాకు ఇవ్వాలని డిమాండ్ చేసింది. కానీ దానికి పోలీసులు ఒప్పుకోలేదు. వీరప్పన్ చనిపోయాక కూడా చాలా గొడవలు చెలరేగాయి. అవి ఏంటంటే వీరప్పన్కి పెద్ద పెద్ద మీసాలు ఉంటాయి. కానీ పోలీసు వాళ్ళు తీసిన ఫోటోల్లో మీసాలు లేవు. కాబట్టి ఆ బాడీ అనేది వీరప్పన్ది కాదని, అతన్ని ఎక్కడో దాచిపెట్టారని అన్నారు. ఇంకా ఇదే కాదు, వీరప్పన్ తినే అన్నంలో మత్తుమందు కలిపి అతన్ని బంధించారని, ఇంకా చెన్నైలోనో బెంగళూరులోనో కోర్టు హాజరుపరచాలని ఆయా ప్రభుత్వాల పర్మిషన్ కూడా అయిందని, బట్ వీరప్పన్ నోరు విప్పితే బడానాయక రాజకీయాలు బయటపడతాయని ఇలా కాల్చివేసి ఉండవచ్చని కూడా చెబుతారు. అలా చివరికి పోలీసు వాళ్ళు డెడ్ బాడీ ఫింగర్ ప్రింట్స్ ను వీరప్పన్ ఫింగర్ ప్రింట్స్ ను మ్యాచ్ చేస్తూ ఒక సర్టిఫికెట్ ను రిలీజ్ చేశారు. ఒక్కటి నిజం, వీరప్పన్ బ్రతికి ఉండగానే పట్టుకుని విచారించి ఉంటే ఎన్నో రాజకీయ కోణాలు, ఎన్నో నిజాలు బయటకు వచ్చేవి. ఇలా ఈ ఆపరేషన్ కొకూన్ గవర్నమెంట్ 100 కోట్లు ఖర్చు పెట్టింది. ఇప్పటి వరకు ఇండియా చరిత్రలో ఒక ఆపరేషన్ కోసం ఇంత ఖర్చు పెట్టడం అనేది ఇదే మొదటిసారి. ముత్తులక్ష్మి వీరప్పన్ భార్య కాబట్టి ఆమెను కూడా జైల్లో పెట్టారు. అలాగే వీరప్పన్ గురించి ఆమెకి ఏం తెలుసో అది చెప్పమని ఒక ఇంటర్వ్యూలో అడిగారు. దానికి ఆమె ఏం చెప్పిందంటే, వీరప్పన్తో తనకి 17 ఏళ్ల వయసులో వివాహం జరిగిందని, అతను తనని ఎప్పుడూ బాధ పెట్టలేదని, ఆమెను ఎంతో మర్యాదగా గౌరవంగా చూసుకున్నాడని చెప్పింది. మీరందరూ అనుకుంటున్నారే ఏనుగులను చంపాడని, గంధపు చెక్కలు నరికాడని, దాని నుంచి వచ్చిన డబ్బుని రాజకీయ నాయకులే దొబ్బి తిన్నారు, లాభం కూడా పొందారు. వాళ్ళ కారణంగా వీరప్పన్ ఒక బలి పశువుగా మారాడు అని చెప్పింది. చివరిగా వీరప్పన్ జీవితం ఆధారంగా మనం తెలుగులో పాటు మిగతా అన్ని భాషల్లో కూడా కొన్ని సినిమాలు తీశారు. అవి బాగా పేరు తెచ్చుకున్నాయి. ఒక్కటి తప్పు అనేది ఈ ప్రపంచంలో శివుడు చేసినా ఎవరు చేసినా తప్పు తప్పే, దానికి శిక్ష ఖచ్చితంగా అనుభవించాలి. వీరప్పన్ జీవితం కూడా అంతే.